దేశం మొత్తం ఇప్పుడు క్రికెట్ ఫీవర్ నడుస్తోంది. అయితే వరల్డ్ కప్ మొదలయ్యే ముందే ఓపెనర్ శుభ్మన్ గిల్ జ్వరంతో ఆస్ట్రేలియా మ్యాచ్కు దూరమయ్యాడు. తీరా పరీక్షల్లో డెంగీ అని తేలడంతో ఏకంగా ఆసుపత్రిలో జాయిన్ అయ్యి విశ్రాంతి తీసుకున్నాడు. ఆ తర్వాత మ్యాచ్లకు కూడా హాజరు కాలేదు. కానీ ప్రతి క్రికెట్ అభిమాని మాత్రం గిల్ ఎంట్రీ కోసం ఎదురు చూశారు. సరిగ్గా ఆ టైంలోనే ఓ ట్వీట్ వచ్చింది. ఆ ట్వీట్ ఇంటర్నెట్ ని ఊపేసింది. అదెవరితో కాదు, లెజెండరీ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ కూతురు సారా టెండూల్కర్ నుంచి వచ్చిన ట్వీట్ అది. గెట్ వెల్ సూన్ అంటూ హ్యాష్ ట్యాగ్ తో శుభ్మన్ గిల్ పేరు రాసి పక్కన బ్లూ లవ్ సింబల్ తో పాటు ఇండియన్ ఫ్లాగ్ ను కూడా పెట్టింది. ఇక కింద నవ్వుతున్న గిల్ ఫోటో స్పెషల్ అట్రాక్షన్. ఈ ట్వీట్ ఇంటర్నెట్ ను ఆడించేసింది. ఎందుకంటే గతంలో సారా టెండూల్కర్ తో గిల్ డేటింగ్ చేశాడనేది చాలా మందికి తెలిసిన విషయమే. ఐపీఎల్ పార్టీలో సారాను మొదటిసారి కలిసిన గిల్ ఆమెకు పడిపోయాడట. ఇద్దరు నంబర్లు ఇచ్చి పుచ్చుకొని ఏకంగా డేటింగ్ వరకు వెళ్లారు. ఇద్దరు కలిసి మీడియాకు కూడా పలుమార్లు దొరికిపోయారు. ఓ హోటల్లో ఇద్దరు కలిసి డిన్నర్ చేస్తున్న దృశ్యాలు కూడా వైరల్ గా మారాయి. దీంతో ఇద్దరు ప్రేమలో ఉన్నారనే రూమర్స్ కి ఫోటోలు బలం చేకూర్చాయి. ఇదిలా ఉంటే మరోసారి శుభ్మన్ గిల్ కు ఇన్స్టాలో హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పింది. ఓ కామెంట్ కూడా చేసింది. సారా కామెంట్ కి thanks a lot అంటూ రిప్లై ఇచ్చాడు గిల్. అయితే ఈ ఇన్స్టా చాట్ లోకి క్రికెటర్ హార్దిక్ పాండ్యా ఎంటర్ అయ్యాడు. మోస్ట్ welcome from her అంటూ సారా నుంచి మెసేజ్ అన్నట్లుగా హార్దిక్ కమెంట్ పెట్టి నవ్వుతున్న ఈమోజీ పెట్టాడు. దీంతో సారా చాట్ నుంచి వెళ్లిపోయింది. కానీ ఈ చాటింగ్ స్క్రీన్ షాట్స్ మాత్రం సోషల్ మీడియాను ఊపేశాయి. ఏకంగా సచిన్ కూతురునే గిల్ పడేశాడని, ఇంటర్నేషనల్ క్రికెట్ లో పాపులర్ కాకముందే ఇలా లవ్ ట్రాక్ తో అందరికీ తెలిసి పాపులర్ అయ్యాడని గిల్ మీద కమెంట్స్ మోత మోగాయి. అయితే ఐపీఎల్ ద్వారా సక్సెస్ అయ్యాడు. ఇక ఐపీఎల్లో సక్సెస్ అయ్యాక రెండు వేల పంతొమ్మిదిలో టెస్ట్ క్రికెట్ ఎంట్రీతో సెటిల్ అయిపోయాడు. ట్వంటీ ట్వంటీ వన్డే క్రికెట్లో నిలకడగా ఆడుతూ నిలదొక్కున్నాడు. అది కాక సచిన్ టెండూల్కర్ కూతురునే పడేశాడు అనేది ఇంకాస్త ఊపించింది. ఇది క్రికెట్ కంటే కూడా ఇంకా ఫేమస్ నేమ్ తెచ్చింది. అయితే సడన్ గా సారా టెండూల్కర్ తో బ్రేకప్ అయినట్లు రూమర్స్ వచ్చాయి. ఇది కూడా నిజమే అన్నట్టుగా ఇన్స్టాలో ఇద్దరు ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. ఓసారి ఏకంగా ఇన్స్టాలో ఎప్పుడూ ప్రేమలో పడొద్దు, అది కూడా ఏంజల్స్ తో అన్నట్లు సీరియస్ గా కమెంట్ పెట్టాడు గిల్. దీంతో సారాతో బ్రేకప్ అయిపోయింది అని అనుకుంటున్న తరుణంలో వెంటనే సైఫ్ అలీఖాన్ కూతురు సారా అలీఖాన్ తో లవ్ అఫైర్ మొదలు పెట్టిన గిల్ అంటూ ఏకంగా ఫోటోలు రూమర్స్ కూడా సోషల్ మీడియాలో దర్శనమిచ్చాయి. అంతేకాదు సారాతో బ్రేకప్ అయ్యాక గ్యాప్ కూడా లేకుండా ఇన్నింగ్స్ ఆడుతున్నాడంటూ ఏకంగా గిల్ ను మీమ్స్ తో ఆడుకున్నారు నెటిజన్లు. అయితే ఈ సారా అలీఖాన్ తో కూడా కొన్నాళ్ల తర్వాత బ్రేకప్ అయిందని, ఆ తర్వాత సింపుల్ గా ఉంటున్నాడని వార్తలు మొదలయ్యాయి. కానీ ఇక్కడ ఏనాడు కూడా సారా కానీ గిల్ కానీ తాము రిలేషన్షిప్ లో ఉన్నామని నోరు మెదపలేదు. కానీ కలిసి తిరుగుతూ ఆ తర్వాత సోషల్ మీడియాలో అన్ఫాలో కావడంతో బ్రేకప్ వార్తలు నిజమయ్యాయి. ఇక ఇది ఇలా ఉండగా సచిన్ టెండూల్కర్ ఏకంగా గిల్ బర్త్డే రోజున ట్విట్టర్ లో విష్ చేశాడు. దీంతో మరోసారి నెటిజన్లు మీమ్స్ తో మోత మోగించారు. అల్లుడు అంటూ చుట్టరికాలు కూడా కలిపేశారు. ఆ రోజంతా సచిన్ మీమ్స్ తో తెగ నవ్వించారు యూత్. అయితే ఇది జరిగిన కొన్నాళ్లకు గిల్ సోదరితో ఇన్స్టాలో చాట్ చేయడం, ఆమెను తిరిగి ఫాలో అవడం మొదలుపెట్టింది సారా. అంతేకాదు ఇప్పుడు గిల్ సారాలు ఒకరినొకరు ఇన్స్టాలో ఫాలో అవుతున్నారు. దీంతో మరోసారి ప్రేమ చిగురించిందని వార్తలు మొదలయ్యాయి. అంతేకాదు వీరిద్దరికీ త్వరలో పెళ్లి కూడా జరగనుంది అని బాలీవుడ్ మీడియాలో వార్తలు హోరెత్తుతున్నాయి. అలా వరల్డ్ కప్ అప్పుడు డెంగ్యూతో బాధపడుతున్న గిల్ ను సారా గెట్ వెల్ సూన్ అంటూ లవ్ ఇమోజీ పెట్టి విష్ చేయడంతో మరోసారి ప్రేమ కథ మొదలైంది అంటూ వార్తలు మొదలయ్యాయి. కానీ ఇదంతా కూడా ఫేక్ అని తేలింది. ఎందుకంటే సారా ఇన్స్టాలో తప్ప ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లోనూ లేదు. ఇక సారా టెండూల్కర్ పేరుతో ఉన్న అకౌంట్ కు లక్షల మంది ఫాలోవర్స్ లేరు. కానీ ఇది ఫేక్ అని తెలియక చాలా మంది ఫాలో అవడం మొదలుపెట్టారు. సచిన్ కూతురే ఆ విషెస్ ట్వీట్ చేసిందని ఎక్స్ ను హోరెత్తించారు. చివరకు అది ఫేక్ అని తెలియడంతో అవునా నిజమా అంటూ నిట్టూర్చారు. మొత్తానికి వీరు లవ్ లో ఉన్నారు, కానీ విడిపోయారు. మళ్లీ కలిశారనేది కూడా కాస్త నిజం. ఎందుకంటే సచిన్ టెండూల్కరే ఎంటర్ అయ్యి గిల్కు బర్త్డే విషెస్ చెప్పారు. మరి ఏది నిజమో ఏది అబద్ధమో మాత్రం తేలడం లేదు. గిల్ మాత్రం ఈ వరల్డ్ కప్ లో నిలకడగా కొట్టుకొస్తే మాత్రం తప్పకుండా ఇది మళ్లీ చిగురించే అవకాశాలున్నాయి. లేదంటే కాస్త గ్యాప్ తర్వాత మళ్లీ మొదలవ్వచ్చేమో. ఇక సారా అలీఖాన్ మాత్రం సినిమాల్లో బిజీగా ఉంది. గిల్ లవర్ ఎవరైనా సరే పేరులో మాత్రం సారా ఉండాల్సిందే అంటూ గిల్ ను గిల్లేస్తున్నారు క్రికెట్ ఫ్యాన్స్. అలా ఓ ఫేక్ ట్వీట్ కాస్త ఇంటర్నెట్ ను ఊపేసింది. కానీ అలాని ఎంత మాత్రం తేలిగ్గా తీసుకోలేం. మరి ఇందులో ఉన్న నిజమెంత? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.